వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స నరాల బలహీనత ఇది కామన్గా వాడతారు ఈ మాట అంటే నరాల బలహీనత అంటే ఇందులో చాలా రకాలు ఉంటాయి అంటే మనకి ఎనిమిక్క అయ్యి నీరసంగా ఉంటాం ఒకటి అలానే ప్రత్యేకించి ఏదైనా జబ్బులు ఉన్నప్పుడు నరాల బలహీనత పట్టం ఒకటి లేదా ఏదైనా షుగర్ లాంటివి ఉన్నప్పుడు ఆ షుగర్ బాగా క్రానికి ముదిరిపోయిన తర్వాత అది మనకి డయాబెటిక్ న్యూరోపతి లాంటివి రావటం లేదా పక్షవాత లాంటివి రావటం లేదా బ్రెయిన్లో ఏమైనా హెమరేజెస్ లాంటివి ఏర్పడినప్పుడు అట్లాంటివి కూడా కొంచెం తేడా రావటం అనే నరాల బలహీనత అనేది అనేక రకాలు అనవచ్చు దానికి డిఫరెన్స్ లేదు ఇప్పుడు ఒంట్లో బాగాలేదంటే ఎలా జనరల్గా చెప్పలేము వేడి చేసింది ఈ మాటలు జనరల్గా వాడతారు కానీ స్పెసిఫిక్గా తీసుకుంటే నరాలు వీక్ అయినాయి అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి మెయిన్ కారణం న్యూట్రిషన్ లోపమే ఉంటుంది అంటే మంచి ఫుడ్డు ఇవ్వకపోవటమే కాకుండా చెత్త ఫుడ్ ఎదురవ్వటం ఇది ఇంకా హాని ఇప్పుడు జంక్ ఫుడ్ మనం మార్కెట్లో తినేదంతా ఇవాళ జొమాటోలో స్విగ్గీలో హోటల్ నుంచి తెప్పించుకోవడానికి ప్రపంచం అలవాటు పడిపోయింది ఇది ప్రజల ఆరోగ్యాల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది ఏ హోటల్ ఆడు కూడా ఆ రోజు తెచ్చిన చికెన్ మనకు వండి మన పెట్టడు వాడు చాలా స్టాక్ ఒకేసారి పెద్ద స్టాక్ కొనుక్కుని దాన్ని ఏదో సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి పడేసి డీప్ ఫ్రిజ్లో పడేసి హీట్లో ఇస్తే ఏదైనా బాగున్నట్టు అది అలా జరుగుతుంది కాబట్టి సో ఇలా చాలా తేడా వస్తుంది అట్లానే పక్షపాతం లాంటి పార్కింగ్ లాంటివి ఉంటాయి ఇది కూడా మనం అంటే అలానే నరాల బలతో జనరల్ మాట మాట్లాడే కానీ ఈ పార్కింగ్ లాగా రావటం ఒక్కోసారి ఏమవుతుందంటే బ్రెయిన్లో కొన్ని క్లాట్స్ ఏర్పడినప్పుడు బ్రెయిన్లో రక్తం గడ్డగట్టినప్పుడు ఏదైనా చిట్లినప్పుడు చేసినప్పుడు కూడా మనకి నరాలు వీక్నెస్ ఇవ్వడం జరుగుతుంది నరాలకు సంబంధించి మెయిన్ సమస్య ఎక్కడ వస్తుందంటే ప్రధాన సమస్య బ్రెయిన్ కాదు బ్రెయిన్ అనుకుంటే బ్రెయిన్ కూడా కాదు ఎక్కువ వెన్ను వెన్నులో మనకు ఎక్కువగా భాగంలో ఏం జరుగుతుందంటే ముఖ్యంగా ఎల్ ఫోర్ దగ్గర ఎక్కువ మందికి అంటే విన్నంతా ఇబ్బంది పడినప్పటికీ అంటే లోయర్ మనకి ఇక్కడ గుంటలాగా ఉండే చోట ఆ ప్లేస్లో ఎక్కువ రకరకాల కారణాల మూలన అక్కడ డిస్క్ బల్జ్ రావటం కానీ అంటే డిస్క్ డిస్క్ మధ్యలో మనకి ఒక విన్నెముక మధ్యలో ఉండే ఆ దీని చోట కుషన్ లాగా ఉండే ప్లేన్ ప్లేస్లో ఐదర్ డిస్క్ బల్జ్ అవ్వటం కానీ ప్రొట్యూషన్ ఇంకేదన్నా చొచ్చుకొని రావటం కానీ అక్కడ బోన్ పెరగటం కానీ బై ఫోర్స్ కానీ లేకపోతే ఈ డిహైడ్రేషన్ లాంటి కారణాలు అంటే మనకు వాటర్ తాగే అలవాటు చాలా తక్కువ ఉంటుంది ఈ కారణాలు అనేక కారణాలు ఉన్నాయి అట్లనే డి విటమిన్ కాల్షియం అందినప్పుడు అట్లానే సన్నగొన్న వాళ్ళు ఈ రిస్క్ మనం చాలా ఎక్కువ గమనించవచ్చు ఇవన్నీ వెన్నులు ఏమవుతాయంటే ఎప్పుడైతే ఆ వెన్నులో మనం ఏదైనా దెబ్బతిన్నప్పుడు ఆటోమేటిక్గా దాని కిందకి వెళ్ళే నరాలు సయాటిక కానీ ఇంకోటి కానీ నరాలు ప్రెస్ అవుతాయి ఆ ప్రెస్ అయినప్పుడు మనం కాలు లాగేస్తుంది లేదా చెయ్యి అంత లాగేస్తుంది లేదా పలానా పార్ట్ అంతా నిప్పుట్టింది అంటాం దాని కారణం వెన్నులో ఉంటుంది ఎక్కువ సో మన వెన్ను శంక్తం చేట్టుకోవడానికి అట్లనేది ఎక్కువ మంది ఎవరికి వస్తుందంటే సాఫ్ట్వేర్లో అలా కూర్చుని లేదా ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఒకే కుర్చీలో కదలకుండా కూర్చుని పోజర్లో ఉన్నాళ్ళు కూడా వస్తుంది దీని సొల్యూషన్ ఏంటంటే వెన్ను నొప్పు వాళ్ళు నిదానంగా కొన్ని వెన్ను ఎక్సర్సైజ్ చేయాలి వీళ్ళు రెగ్యులర్ ఎక్ససైజ్లు మాట పక్కన పెడితే అది చేశారు చెప్పారు టైం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు చేతులు ఇలా పైకి పెట్టి యోగాలో మనం బేసిక్స్ చేస్తాం కదా చిన్నప్పుడు మనం డ్రిల్ చేసినప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు డ్రిల్ మాస్టర్ చేయించే బేసిక్ ఎక్సర్సైజ్లు చేతులు ఉండి పైకి పెట్టి కాళ్ళు దగ్గర పెట్టి ఒంగును మన కాళ్ళని అంటుకుండా ట్రై చేయడం స్లోగా ఈ ప్రాసెస్ అంతా చాలా నిదానంగా జరగాలి ఎక్కడ మీరు స్పీడ్ వాడకూడదు పక్క స్ట్రెచ్ అవటం బోన్ దలా చేయాలి అలానే ఒకే పోజర్లో మీరు ఎక్కువ కాలం ఉండదు కుర్చీ ఉంటే కూడా మీరు మార్చోకోండి చాలా సందర్భాల్లో ఈ నరాలు నొప్పులు ఇవి వచ్చినప్పుడు ఆ విన్నో కారణమైనప్పుడు ఈ పొడుకునే పోజర్ సరి చేసిన అంటే మన పొరుపును కూడా ఆరు నెలలకోసారి ఒక పక్క నుంచి రెండో పక్క తిప్పేసుకుంటాం అంటే మన ఏ సైడ్ ఉంటే మనం సైడ్కి ఇలా ఫ్లిప్ తిప్పుకోవాలి ఇలా ఫ్లిప్ తిప్పుకోవాలి ఇలాంటి కూడా కొంతమంది నడు నొప్పులు అవన్నీ పట్టేయటం అలా జరుగుతాయి అట్లనే కుర్చీలు చైర్లు కూడా మీరు నెప్పనిపిస్తే తరచు మార్చుకుంటాం తరచుగా చీరలోంచి లేసి ఒళ్ళు రుచుకున్నట్టుగా చేయటం ఇట్లాంటివన్నీ కూడా కొన్ని టెక్నిక్స్ పాటించాలి అలానే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ పని నొప్పులు కానీ వెన్నుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు నీళ్లు బాగా తాగాలి వాటర్ని క్రమపద్ధలు తీసుకోరు ఒకేసారి మీరు కక్కువ పడి ఎక్కువ తాగకూడదు త్రీ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున ప్రతి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీసుకోండి రోజులో పదిహేను సార్లు నుంచి పదిహేడు సార్లు తీసుకోండి ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ నొప్పులన్నీ దూరం చేసి డిస్క్ ప్రాబ్లం జరుగుతుంది అట్లానే విటమిన్ డి త్రీ విటమిన్ డి త్రీని చాలా హైడోసుల్లో అంటే ఆల్మోస్ట్ వంద పై ఉండేటట్టుగా చూసుకోండి కాల్షియం కూడా ఆహారం ద్వారా న్యాచురల్గా అందేటట్టు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి అట్లానే ఒమేగా త్రీ బాగా ఇచ్చినప్పుడు కూడా చేయండి నరాలు బలహీనం అన్నప్పుడు మనకి ముఖ్యంగా వెన్నుని స్ట్రెంగ్ చేయడానికి వాడేది ఏంటంటే అన్నిటికంటే బాగా క్యూటోన్స్ అద్భుతమైన ఎనర్జీగా పనికి వస్తుంది క్యూటోన్స్ని చక్కగా ఉపయోగించుకోండి కోకోనట్ ఆయిల్ కూడా డైట్ చేసేస్తే ఫుల్గా చేసేస్తారు నో ప్రాబ్లం లేని పక్షంలో మీరు పొద్దున పది గ్రాములు సాయంత్రం పది గ్రాములు విధిగా తీసుకోండి డి త్రీ ఫుల్గా కనుక ఉంచుకుంటే మీకు ఈ నరాల పాలనస్ తగ్గుతాయి అట్లానే పక్షవాతాలు అంటే కూడా వీఆర్కే డేట్ అద్భుతమైన పరిష్కారం అనేక మంది మన రికవరీ అయిన కేసెస్ మనం గమనించవచ్చు ఎందుకంటే ఇప్పుడైతే దానికి మూల కారణమైన డయాబెటీస్ అనేది శరీరంలోంచి పోయిందో మన డైట్ మూలన డయాబెటీస్ హండ్రెడ్ పర్సెంట్ పోతుంది కాబట్టి ఆ డయాబెటిక్ న్యూరోపతి కూడా పోతుంది సో డైట్లో కొత్త స్టెమ్సల్ ధెరపీ జరుగుతుంది కొంచెం బాగా ఆహారం తీసుకోవడం ద్వారా అంటే కొత్త సెల్స్ రీజనరేట్ అయ్యి మన మధ్య మీరు చూసుంటారు ఒక పాపకి మెల్లకన్ తగ్గింది వన్ మంత్లో మెలకను పోయిందంటే వెనకమాల మ్యూరో మనకి ఆ న ఆ నరాలు ఉంటాయి కదా అవి కొత్తవి కొత్త రక్తనాళాలు సృష్టించబట్టడం ద్వారా అంటే సెల్ ధరపీలో జరిగింది అట్లా గ్యాంగ్రిన్లో మన పూడిపోయిన కాళ్ళు కొత్తవి కొత్త కండ వచ్చేసిన ఆ బ్లాక్ కలర్ పోయి కనీసం కొత్తది వచ్చిన సురేసిస్ లాంటిలో పాతది కుళ్ళిపోయిన చరం లాంటి ఉండేది కొత్తది వచ్చిన స్టెమ్సెల్ ధరపీ జరుగుతుంది వేరే డేట్లో అలానే నరాలు కూడా రక్తనాళాలు సరిగ్గా వస్తాయి మీరు గ్యాంగ్రీన్ కేసులో కూడా బ్లాక్ కలర్ బొగ్గులా మాడిపోయి మనకి మామూలు సరి చేయచ్చు దీన్ని మనం మన కలర్ డాపర్లు లాంటివి చూసుకున్నప్పుడు మనకి తెలుస్తుంది కాళ్ళల్లో కూడా కొన్ని రక్తనాళాలు గడ్డగట్టినప్పుడు ఆ కాళ్ళు నిలబడిపోవటం తొందరలో బాగా నల్లబడిపోయి ఉబ్బిపోవడం లాంటివి జరుగుతాయి దీనికి పరిష్కారం లేదనుకుంటారు అంత సీన్ లేదు దానికి వేరే ఏ మందులు వాడవసరం లేదు వీఆర్కెన్ డైట్ చేస్తే ఆ రక్తనాళాల్లో బ్లాకులన్నీ తొలగిపోతాయి దాని ద్వారా మెయిన్ మెయిన్ షుగర్ బీపీలన్నీ పోతాయి కాబట్టి మన డైట్లో ఎలాగో షుగర్ బీపీ థైరాయిడ్ లాంటివన్నీ పోతాయి కాబట్టి అలా మందులన్నీ దూరమైన తర్వాత ఆ క్లాట్స్ కూడా చక్కగా కరిగిపోయి ఆ కాలు మామూలుగా రావటం కొన్ని లక్షల మందిలో మరి జరగటం ఇది ఉంది మెయిన్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కారణం ఏంటంటే ప్రధానంగా షుగర్లో బీపీలో ఎక్కువగా వస్తాయి నరాలు చిట్లు పోయే సమస్యలు లాంటి హై బీపీల్లో వస్తాయి లేదా షుగర్లో ఉన్నప్పుడు దీర్ఘకాలం షుగరు ఈ మందుల కారణంగా నరాల డిపాజిట్ అవటం వలన మైక్రోవాస్కుల నవ్వుస్లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చి కిడ్నీలు కళ్ళు కళ్ళలో పోవటానికి కనడం కూడా కారణం అవుతుంది ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డైట్ తో పోతాయి సో మీరు ఏది న్యూరోపతి ప్రాబ్లం ఉన్నా సరే ది బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ప్రకృతి మన ఇంట్లోని ఆహారం ద్వారా లేదా నేచురల్ సప్లిమెంట్స్ ద్వారా తగ్గించుకోవాలనుకుంటే వి ఆర్ కే డైట్ ప్రోటోకాల్ ఇస్ ది బెస్ట్ ఛాయిస్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.